రైట్. ఇది ఎందుకంటే ఇదే ఇది ఓపెన్ బాతున్నావు కదా. ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఒక ఐదు ఫీట్లు మనం జరగాలి. అంటే అక్కడ కర్రబాతి ఆ నుంచి తడక ఇక్కడికి కట్టుకోవాలి. దీని నుంచి ఇటు గ్రీన్ అన్న తడకని అడుగుపోవాలి. ఇటు ఎవరు కానీ ఇట్లా ఇట్లా ఇప్పుడు ఇంటికంటే అటు పోవద్దు. ఇటు సైడు మనం పోవడానికి ఇటు తీసుకోవాలి. వాళ్ళు అటు నుంచి ఈశాన్యం దొక్కుంటూ లోపలికి వస్తున్నారు ఎవరో ఒకరు వేరేటోళ్ళు.
వస్తారు, ఎప్పటికీ ఆడ ఆడతారు
ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు నడుస్తాను
అదే మరి నేనేది.
కదా
ఇప్పుడు మనం దొక్కితే వేరు, ఎవడు పడితే ఆడు దొక్కు.
జనాలా.
ఇప్పుడు బాట కోసం కాదు కదా తొక్కేది. అట్లా ఈ నుంచి ఒక ఐదు ఫీట్లు చేసుకొని ఇక్కడ ఒకటి మామూలుగా ఇక్కడ ఒక కర్ర బాత వేసుకొని ఈ నుంచి టోటల్ అక్కడి వరకు ఇటు మొత్తం మూసేయాలి. మూసేసి ఇటు నుంచే నడవాలి మనం. ఇట్లా ఇట్లా పోయి ఇట్లా నడవాలి. అప్పుడు ఇది కూడా నీట్గా సాఫ్ అవుతుంది. మనం తొక్కుతా అంటే తిరుగుతా అంటే సాఫ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఈ ఇల్లుకు ఎదురుగా చూడు, ఇదంతా పెంట పోసేది. వాస్తవంగా మనకు ఎదురు ఇల్లుకు ఎదురుగు ఈ పెంట అని ఇటువంటి కానీ పోస్తే ఈశాన్య బలం ఏడ పడుతుంది పడుతుంది. ఈశాన్యం అంటేనే భగవంతుని స్వరూపమైనటువంటిది, ఇల్లుకు మొత్తానికి అనుకూలమైనటువంటి స్థలం ఈశాన్యం. ఈ స్థలంలోనే పెంట గింట పోసి అన్ని రకరకాల ఇక్కడ పోస్తే ఆ పోసేది ఏదో గట్ట ఒక సైడ్ ఫ్రీ ఉంది అది పోసుకోండి. లేకపోతే
పెంట కూడా ఇక్కడ
మొత్తం తీసేద్దాం బాబు గారు.
అదే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఇట్లా నుంచి నేటికే చేసుకోండి.
ఇంత ముందు గొడ్లు ఉండే
ఇక్కడ వీళ్ళ నుంచి ఒక ఆరున్నర ఆరు ఫీట్లు ఆరున్నర ఫీట్లు లెంత్ చేసుకొని ఇటు సైడ్ ఇటు కట్టండి, ఇటు సైడ్ ఈశాన్య బలాన్ని. ఎందుకంటే వాస్తు పర్పస్లో అది ఖచ్చితంగా చూపెడుతుంది. మీరు ఇలా దొక్కేది మాత్రం మంట స్థానం. మీరు ఇటు ఇటు నడవడానికి వీలు వీలు లేనే లేదు. అసలు పర్వాలేదు. కాకపోతే ఇప్పుడు ఎంత అంటే మామూలు బట్టలు ఇట్లా ఉతకడానికి అయిపోతుంది. అద అదొక్కటి కట్టండి ఒక హౌస్.
ఇల్లు కన్నా
అది మరి అది దాని బేస్మెంట్ కన్నా ఎక్కువ. కాకపోతే ఒక ఆరు ఇంచుల కిందికి తీయరా దాన్ని కడిగి.
ఏదాన్ని తీస్తావు
అదే ఎన్ని ఓడలున్నాయి కిందికి
నాలుగు
నా నా నా
తీసేయండి తీసేయండి.
కింద రెండు
ఓహోహో ఇట్లా కట్టిరా? ఇది తప్పు కదా బాగా.
అది మా ఇంటి దగ్గర మా అంటే ఊర్లో ఒకడు ఆయన కూడా
అయినా నువ్వు పూ పూజించే గది పూజించే నైరుతి దిశకు నువ్వు బాత్రూమ్
చూస్తాడు కొంచెం వాస్తు అయితే.
పెట్టలేదా?
ఎవరైనా కానీ
సార్ సమ్మయ్య సార్ అని ఉండే.
సార్ కాదు,
వాస్తు ఆయన ఆయన అద్భుతం
తెలుసు తెలుసు. సమ్మయ్యనా?
వాస్తు సార్.
ఇలా వాస్తు
సమ్మయ్య అయితే తెలుసు.
సమ్య సార్ కాదు, ఈ బాత్రూమ్ చూస్తుంది
సమ్మయ్య కానీ తొర్రూరులో ఏమన్నా ఎంఈఓ సార్ ఇట్లా వచ్చిండా? కమలాకర్ వచ్చిండా?
కమలాకర్ రాదు.
కమలాకర్ కాదు, మన వెనకట్టలేరా
రమేష్.
కోడీలు ఉంటారు చూడాలి.
టోటల్ ఏమన్నా ఇది ప్లానింగ్ ఇచ్చుటాయన ఇది
ఈ మన రోడ్కే ఉంటుంది ఆయన.
ఎవరో కానీ ఒక్కటే విషయం గుర్తుంచుకోవాలి నేను చెప్పేది.
రవీందర్ పంతులు
నేను ఇంత పర్పస్ వచ్చిన విధానంలో మీకు సమస్య సమస్యల దోష నివారణ కోసం నేను చెప్పేది మళ్ళీ వినండి. అది మీరు కాక చెప్తున్నా. ఇక ఈ భాగంలో ఇప్పుడు ఇల్లు ఉంది కదా, ఇక్కడ చూస్తాను. ఇగో ఈ ఇగో ఇట్లా ఇట్లా ఇది బారు పట్టేసి ఇక్కడ వేసేసి, అది కూడా అంటే అక్కడ వరకు ఉందా మీకు ప్లేస్?
ఇక అక్కడ వరకు ఉన్నట్టు.
ఓకే, అక్కడికి ఒక మూడు ఫీట్లు వదిలిపెట్టేసి మీరు ఇక్కడ బాత్రూమ్ చేసుకుని ముందు రంధ్రం తీసి అక్కడే అర్జెంటుగా తీసేయండి. ఇక్కడ తొందర తయారు చేసినాక తీసేయండి, లేకపోతే పోయానైనా పోద్దాం ఒక రోజు. కానీ అది దానివల్ల మీకు ఇదే కాదు చాలా నష్టాలు, ఒక్కటి రెండని కాదు. పూజించే కాడవే బాత్రూమ్ పెట్టండి, ఇల్లును టోటల్ దెబ్బతీసేయండి. ఎందుకు దీంట్లో ఇది చాలా గొప్ప, ఇది నిజంగా దీన్ని పనిచేస్తుందా గారు అంటే తొంభై శాతం మనుషుల మీద, కుటుంబం మీద, ధనం ధాన్యాలు అన్నీ ఇల్లు ఇల్లే గుంజుకుంటాయి. సమస్యలు కూడా గుంజుకుంటాడు. చేసింది అంటే మనమే చేసినాం.
రవీందర్ పంతులు
ఖాళీగా ఉండొద్దు దానిపై బాత్రూమ్ లాట్రూమ్ పెట్టుకుని చండాలని చేస్తారా?
బాత్రూమ్ వేసి
ఆడ దేవుని రూమ్ కొలిచేది. మన వెనకట పూరిల్లు ఉన్నప్పుడు ఆడ చివరి ఆడ సైడ్ కొలవరా?
అటే అటే
ఆయన
ఆయన చెప్పిండారంటే స్పేస్ వేస్ట్ చేయొద్దు, అక్కడ ఏదైనా ఉండాలి, బరువు లాంటివి ఉండాలి కదా అని
ఇప్పుడు ఇప్పుడు దాని యొక్క ప్రధాన దోషం పడకుండా చూడాలి అన్నా కూడా నేను ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు దీని నుంచి ఒక మూడు ఫీట్లతోని అక్కడ నుంచి అక్కడ ఇప్పుడు ఆ గోడకు ఉంది, ఆడ గోడకు మూల కొట్టేసి మూడు ఫీట్లు అక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు లెవెల్లో గ్రీన్ అది కట్టాలి, ఇమ్మీడియట్లీ కట్టాలి. కారు కూడా తర్వాత ముచ్చట, గ్రీన్ది కట్టాలి. ఇది మన
ఏంటంటే
పరద.
మేము తీసుకొచ్చాం.
బా పర్దాస్ అండి, చెట్టుతోని చెట్టుతోని కట్టి వీటి ఎట్లా అయ్యగారు మరి వాడుకోవాలంటే జనరల్గా కొద్ది రోజుల వరకు అదైనా అక్కడ ఏదైనా జస్ట్ ఇట్లా పోవడానికి పెట్టేసి మళ్ళీ అది కలిగి అని ఒకటి క్లాత్ పెట్టండి. అట్లా పోవడం రావడానికి చేసేసుకొని దాన్ని క్యాన్సిల్ చేయాలి. అక్కడ ఆడ అసలే ఉండకుండా చేయాలి. అది చేసి రాను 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 చేసి ఇక్కడ అయిపోయినాక దాన్ని అక్కడ ఈ గ్రీన్ శారీ తీసేసి ఇక్కడ మంచి ప్రధానంగా పెద్ద రూమ్ పర్పస్ వేసుకున్నా కూడా అది ఎట్లా మీకు ఏమన్నా దేవుడిది కానీ దేవుడు కానీ వేస్తే రౌండ్ రూమ్ వేసేయాలి, లేకపోతే దేవుడికి పైన పై స్థానం. అప్పుడు మనకి ఇల్లుకి అనుకూలత ఉంటుంది. అసలు పోసింది కూడా ఇంకోటి దీన్ని ఏంటంటే ఇల్లు సూర్యుడికి ఎదురుగా పోసింది, ఇటు పోయకుండా గిటు ఇటు పోసింది.
అప్పుడు మేము
అప్పుడు ఏంటంటే
ఇక్కడ జాగాలు లేవా ఇటు?
ఉన్నది కోసి వచ్చింది
మాకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకే ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంది.
గీత ఉంది
ఈ ప్లేస్ ఏమన్నా వాళ్ళని అడిగితే వాళ్ళు ఇవ్వలేదు.
ఈ ప్లేస్ ఇయ్యలే.
అంటే మేము ఇల్లు కట్టే టైంలో ఇవ్వలేదు. అందుకని వాళ్ళు ఎందుకు అడిగేదని మేము ఇట్లా ఇట్లా కట్టేది.
అందుకోసం వాళ్ళు మళ్ళా ఈ ఈ ప్లేస్ బట్టి ఇది పోసామనుకో జాగా మనకు జాగా మనకు గుర్తించలేదు అని వాస్తు ప్రకారం అమ్మేసాం కదా.
పంటకే ఉంది, పంటకే ఉంది, పంటకే ఉంది.
ఆయన మనం చేసినాడు ఆయన
కానీ ఇది మనం అనవసరంగా పోయి గెలుపుకున్నాం అంతే తప్ప ప్రాబ్లం ఏం లేదు ఇలా. ఇక్కడ ఇది ప్రాబ్లం. ఎంత ప్రాబ్లం తెలుసా? వందల తొంభై తొమ్మిది ప్రాబ్లం ఇదే.
బాత్రూమ్ కట్టేసుకొని ఇక్కడ ఒక రూమ్ వేసుకోవాలి.
రూమ్ వేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, దీన్ని ఆర్చ్ చేసుకోవచ్చు.
అక్కడ
దాని ప్లాన్ మంచిగా ఉంటుంది. ఇంకోటి ఇది సెట్ చేసుకోవచ్చు నీకు రేపు నెక్స్ట్. ఇప్పుడు ఇది రేకులు ఉంది కదా సార్, ఇప్పుడు మీ నాన్నమ్మక మామూలు జనరల్గా వాడుతున్నారు. నెక్స్ట్ దీన్ని కూడా మనం ఇటు రూమ్ వేసుకొని జనరల్గా ఇప్పుడు ఇది ఉంది కదా మొత్తం మొత్తం లెంత్, ఈ లెంత్ మొత్తం కానీ పోయినాయి మెట్లు కూడా.
మెట్లు తీసి
రేకులు బారుగా రేకులు పర్పస్ చేసుకుంటే అప్పుడు ఇది ఇల్లు ప్లస్ ముందు నీట్గా ఉంటుంది. రేకులు కూడా పైకి లేపాలి, మళ్ళీ కిందికి లేపొద్దు, తర్వాత పైకి ఉండాలి. చేసుకోవచ్చు. ఇక్కడ రూమ్ పడుతుంది, బ్రహ్మాండమైన రూమ్ పడుతుంది. మన రూమ్ ఎంత ఇచ్చింది? పన్నెండు ఉందా ఇది? ఇది ఇప్పుడు పదిహేను పదహారు వస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్లానింగ్ చేసుకున్నప్పుడే దీని దీని విధానం మీరు ఎక్కడికి పోయినా మాట సాగడం అంటే ఇదే, మాట కోల్పోయినా కూడా ఇదే, ప్రాబ్లమ్స్ రావడం కూడా ఇదే. ఇంకోటి నెక్స్ట్ అక్కడ వాళ్ళ ఇల్లు ఉన్నాయి, అవి ఎవరి వాళ్ళే. ఆ ఆ ఇల్లు పర్పస్లో వాళ్ళు అట్లా వదిలిపెడితే మీరు కనీసం తడుకో ఇడుకో అడ్డం ఉండాలి. ఎందుకంటే ఆ ఇల్లు యొక్క ప్రెషర్ కూడా పడుతుంది. పునాది ఇప్పుడు ఆ పునాదిలో మనం చూడకూడదు. ఆ ఇల్లు పునాది ప్లస్ ఆ ముందున్న ఇల్లు పునాది చూడకూడదు. ఏం చేస్తారు అంటే వెనకట రాతి కొట్టాలు, తడకలు, కంది పొరకలు కట్టుకునేది. ఏ అది మనకు తెలియదు అనుకున్నా కానీ అప్పుడే తెలుసు, శాస్త్రాన్ని అప్పుడే బాగా నమ్మేది. కనీసం ఒక తడకన్నా అడ్డం వేసేది. ప్రతి మనం అట్లా వదిలిపెడుతున్నాం కానీ ఆ వెనకట పూర్వం కదా తడకలు అడ్డం వేసేది. ఏదన్నా తడక అడ్డం ఉండాలి రా అనేది. ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ అండి. మళ్ళీ చిక్కులు ఎక్కడి నుంచి వస్తాయి?
మా తాత
ఈ ఈ ఇల్లు మొత్తానికి ఇది వాయువ్య స్థానం వచ్చినప్పుడు ఎంత డేంజర్, కనపడని సమస్యలతో కూడా కొట్టుమిట్టాడుతాం మనం. మీరు ఒకటే విషయం ఆ నుంచి ఇక్కడ గట్టి పడేయండి ఒకటి. వెనక వాళ్ళ జాగా ఇది, ఇది కూడా మీదేనా? ఈ జాగా ఓన్లీ జా దారా? ఇవి ఇక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంది దారి?
ఆ రోడ్డు
అంటే అక్కడికి ఇక్కడికి ఓన్లీ దారి కోసమే నడుపుతారు ఇక.
అంతే. ఐదు.
మరి ఎట్లా ఇప్పుడు ఆ దారి అమ్మపోయారు వద్దు తీసుకోరా? వద్దు స్వామి, ఇటు ఇటు బంగారం వచ్చినా వద్దు నీకు.
అది మేము
గొప్ప పెద్ద ఛాలెంజ్ల మీద జరిగింది.
అంటే జరిగింది.
ఆహా, అదే జరిగింది. జరిగినప్పటికీ కానీ అది మనకు మనకైతే నష్టమే. పెట్టు తర్వాత ఉంటే ఎడిపోతుంది. కాకపోతే నీకు నీకు దారి కోసం ఏమనంటే మీ నుంచి అక్కడికి ఇంకా కట్టుకుంటే ఉంటుందా అంటే ఎందుకు మరి అది? ఎందుకు మరి అది? ఫస్ట్ అయితే మూసుకోండి. ఇదే ఈ ఇది ఎంత ఉందో అదంతే, అది ఎంత ఉందో అదంతే. ఈ మూడు వీటితోని మీరు అందరూ విడిపడతారు, ఇక సూటి పడతారు. ఇక మీరు అది తీసుకొచ్చి ఇట్లా పెట్టండి, తీయడం డబ్బులు ఇట్లా పెట్టడం, తీయడం చేయడం అంటే ట్రాన్సాక్షన్ ఇటు నుంచి పెట్టండి.
అవును, ఎక్కడైనా ఎటువైపు ఫేసింగ్ ఉండాలి మీరు?
నైరుతి పెట్టు, ఎటు పెట్టినా కానీ ఒకటి ఇప్పుడు ఇట్లా పెట్టొచ్చు స్వామి, అటు కూడా పెట్టొచ్చు.
ఉండాలి.
కానీ కానీ ఇక్కడ విషయం తెలుసా, డబ్బులు వస్తాయి కానీ ఎటు పోతాయో చెప్ చెప్పలేము. ఇటు మాత్రం పెట్టినాక రిజల్ట్ ఎట్లున్నాయో మీకే చెప్తాడు, ఇది కూడా చెప్తారు. వాస్తవంగా ఇక్కడ ఇక్కడ నుంచి రేపు ఫ్యూచర్లో రేపు ఇక్కడ ఆర్చ్ తీసుకుంటే ఎట్లా కానీ మీరు అనొచ్చు. వాస్తవంగా ఇది కాదు, మళ్ళీ అవతల రూమ్ పడ్డప్పుడు అక్కడ ఆ స్థానంలో ఇదే స్థానంలో బీరో పెట్టుకోవాలి.
అవసరం మన
వీలైతే వీలైతే ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ రూమ్స్ కూడా చిన్నగానే ఉన్నాయి కదా.
చిన్న
మేము చిన్నగా ఉన్నప్పుడు
మూలీలు ఉన్నాయి.
ఉమ్.
నేను చెప్తున్నా.
అంతకు చెప్పాక ఆ మూలకు ప్లేస్ మాది కాదు, పక్క
ఇది ఉంది కదా,
ఓకే, ఆ.
ప్లేస్. అప్పుడు ప్లేస్ ఈయన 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 అనేసరికి
ఇటు సైడ్ కుడి సైడ్
ఓహో,
ప్లేస్ వేస్ట్ అయ్యింది కదా అని ఆయన నుంచి పోసినారు.
అది అసలు అక్కడ జరిగింది.
ఇది ఏంటంటే సార్,
ఉమ్.
ఈ ఈడు వరకు పోతాను.
అప్పుడు
మా సొంత జాగా.
ఈ ఈ ఈ ఇటు ఇదే నా ప్లేస్ కానీ దీన్ని బట్టి అటు పోస్తాం అనుకో, ఈ ప్లేస్ మనకు
ఇటు ఇంకా అవతల కూడా బాగానే ఉంది, ఇంకా అవతల మూరడు మూరడు
అవసరం ఉంది.
అంటే పెరిగింది, అటు పెరిగింది.
అది అటు అది మనకు పని చేస్తలేదు,
ఆ
ఉమ్.
అట్లా
అందుకనే
ఇప్పుడు ఆడ జాగా, ఈడ జాగా, అటు
జాగపోతుంది మరి ఇప్పుడు
అంత ఇది మంచిగా లేదు జాగా, ముక్కలు ముక్కలు జాగా
జాగా. సరే ఏదేమైనా కానీ నేను ఇప్పుడు మొత్తం దాని గురించి ఏం ఆలోచించి చెప్తలేను. కానీ ఇప్పుడు ఉన్న వరకు ఉన్న దాంట్లో మనం ఇప్పుడు ఉన్నటువంటి ఏదైనా కానీ హండ్రెడ్ పర్సెంటేజ్లో తొంభై శాతం బయటపడాలి ఇప్పుడు. దానికోసం నేను చెప్పేది మూడు మార్గాలలో ఇప్పుడు అదొకటి
ఉన్నది. గ్రీన్ గ్రీన్ పడ్డ కూడా ఉన్నది ఇప్పుడు కట్టుకోవాలి.
ఇమ్మీడియట్లీ చేయండి. ఆడ ఏదేదో గుర్తులు కూడా పెడదాం. ఎందుకంటే మనం ఇప్పుడు మన దగ్గర సమస్య ఇక్కడనే ఉంది, పరిష్కారం కూడా ఇక్కడే చెప్తున్నాం.
చెప్పిపో చెప్పిపోదంటే కూడా మేము బాగా నెగ్లెక్ట్ చేస్తాం సార్. ఆయన ఇప్పుడు చెప్తే ఇంకా వంద సంవత్సరాలకైనా పని చేయడు,
ఇప్పుడు డైరెక్ట్ అయినా చేయాలి కదా. ఇప్పుడు మీరైనా ఇట్లా దిగాలి దిగాలి అలాగే.
చేయడు, దాన్ని అట్లనే పెడతాడు.
ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, గ్రీన్ పర్స్ ఉంటే ఇప్పుడు కొలతల ప్రకారం పెడదాం, అక్కడక్కడ గుర్తు పెడదాం, తొందరగా తొందరగా అయిపోయింది.
ఏం పెడతాడు గుర్తు పెడతారు పని సార్. మాకు కూడా మంచిగా ఏం చెప్తలేదు. అవతల.
అది కూడా మీదేనా? పావు తక్కువ రెండు గుంటలు, ఒకటి డెబ్బై ఐదు ఉంటుంది, అదేనా?
ఆయనకు
దేని సంబంధం లేకుండా
ఒకటి వినండి ఫస్ట్. ఇక్కడ ఆగ్నేయ స్థాన బలాలు అనేది ఉంది కదా. ఇప్పుడు అక్కడ పిల్లవాడు వస్తున్నాడు కదా, అక్కడ నుంచి ఉండబడిన వాస్తు పర్పస్ ఉండబడిన ఏంటంటే ఒక పది ఫీట్ల లెంత్తోని బాట ఆల్రెడీ ఏర్పడ్డది. మామూలు ఖాళీ బాట కాదు ఇది. ఇది ఇది ఆగ్నేయ స్థానం బాట వస్తుంది. డైరెక్ట్ వచ్చి ఇల్లు మీదకి వస్తుంది. ఇప్పుడు ఒక్కడి నుంచి ఉందా, ఆ నుంచి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఇక్కడికి వచ్చి కొడుతుంది. ఈ మూల డైరెక్ట్ కొడుతుంది. ఈ మూలకు డైరెక్ట్ వచ్చి కొడుతూ ఉంది. అంటే ఇది ఆగ్నేయం ఏంటంటే టోటల్ అగ్ని. దానివల్ల ఇల్లు మీద అసలు చెప్పలేనటువంటి సమస్యలు మోపైతాయి. సాయంత్రం వరకు ఏదో ఒక సమస్య స్టార్ట్ అవుతుంది. బాగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ మీరు ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈ రోడ్డు ఇక్కడ పోతూ ఉంటే డైరెక్ట్ సరాసరి తీయలే, అది కరెక్ట్గా ఈ లెవెల్లో కరెక్ట్గా అక్కడ చామ మన ఉన్నది పుల్లకంత గడ్డలో అది చామ అది ఉండదు చూసినావా? అది కరెక్ట్గా లెంత్ తీసి వదిలిపెట్టాలి. ఇది కూడా తీసి వదిలిపెట్టి అక్కడ కర్ర ఉంది కదా, ఆ కర్ర కాంచి మనం లోపలికి ఎంటర్ కావాలి. ఇక్కడ నుంచి ఎంటర్ కావద్దు. ఫస్ట్ తప్పు అక్కడ అది పడ్డది, ఇక్కడ ఇక్కడ పడ్డది. అంటే మన అడుగు ఫస్ట్ ఇంట్లో నుంచి వచ్చి ఇప్పుడు మీరు నిలబడ్డ కాంచి పడ్డది, ఇట్లా పడొద్దు. ఫస్ట్ మీరు అక్కడికి వెళ్ళాలి, ఈశాన్యం వెళ్ళి ఇటు తిరగాలి మీరు. ఇట్లా ఏమైతుందంటే ఇది డైరెక్ట్ మీరు జనరల్గా చూసుకుంటారు కానీ అది కాదు. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంట్లో నుంచి బయలుదేరినామంటే ఇట్లా ఇట్లా నడవాలి స్వామి. ఇది ప్రధానంగా ఇది ప్రధానంగా ఇటు తిరగాలి.
వచ్చి మళ్ళీ ఇటు తిరగాలి.
పోయి వచ్చేటప్పుడు ఇట్లా, పోయేటప్పుడు ఇట్లా పోయి ఇటు నుంచి ఇటు తిరగాలి. ఇంకోటి షెడ్ బ్యాక్ కావాలి, కనీసం షెడ్ బ్యాక్ అయితేనే మనకు బెటర్. షెడ్ బ్యాక్ అంటే కొద్దిగా వెనకకు రావాలి, మీ జాగా ఎటు పోదులే కానీ కొద్దిగా వెనకకు జరగాలి.
కొద్దిగా జరగాలి.
ఈ రోడ్డుకి బార్డర్ అంటే సార్, అంటే వెనకాల మాకు దానికంటే ఉండాలి కదని
షెడ్ బ్యాక్ కావాలి, వాటర్ చూసుకోవాలి.
కాకపోతే ఎక్కువ స్థలము ఎక్కువ ఉండాలి, ప్లేస్
చెప్తే అని కొంచెం
ఏది వెనక?
అనేది కొంచెం
ఒక నిమిషం ఆగండి. మీకు వెనక సైడ్ ఎక్కడ అంటున్నా? అది నై అది నైరుతి
గోడ ఉంది. గోడకి ఆ కాంపౌండ్ వాళ్ళకి మా ఇల్లు మధ్య స్పేస్ ఉంది.
ఉంది. చాలా ఉందా? చాలా ఉందా?
చాలా అంటే
ఒక ఏడు పది ఫీట్లు ఉంది, పది పదహారు ఫీట్లకు ఉంది.
ఉంటుంది ఉంటుంది
మళ్ళీ ఒక ఇల్లు, ఒక ఇంకో పెద్ద రూమ్ పడతట్టుంది.
ఆల్రెడీ వెనక బాత్రూమ్స్ వేసుకున్నారు.
ఆడ వాష్రూమ్.
దానికి దీనికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఇంకా అసలు అటు వదిలిపెట్టడం తప్పు. దానికి ఎంత ఉండాలి ఇల్లు ఏమి కావాలంటే ఐదు ఆరు ఫీట్లే ఉండాలి. అంతకన్నా అధికంగా ఉంటే అది వాస్తుకు ప్రథమైన దోషం అవుతుంది. దానికి అంత ఉన్నది అంటే ఏదైనా ఇల్లు అనే వేసుకోవాలి. ఈ ఈ ఇల్లు కన్నా అంటే మామూలు చిన్న రూమ్ అన్న పెద్ద రూమ్ అన్న వేసుకోవాలి. ఇటు సైడు ఉత్తరం పెద్ద ఖాళీ స్థలం ఉండొచ్చు, ఇటు తూర్పు సైడ్ ఇటు ఉండొచ్చు, కానీ అటు నైరుతి ఉండడానికి లేదు.
మనం మనం నైరుతి అంటే మనం
అది పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ ముందుగా ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఆర్చ్ మనం ప్లాన్ చేసుకున్నప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ప్లస్ ఐదు అవుతుంది. ఇటు ఒక దర్వాజా ఉంది. ఆరా
ఆరు
ఆరు ఉంది. ఇప్పుడు ఎన్ని దర్వాజాలు ఉన్నాయి?
ఆరు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఆరు దర్వాజాలు అయినాయా? బాగానే మంచిగానే ప్లానింగ్. బాగా ఇల్లు అయితే ఇల్లు అయితే గణాంకాలంలో ఉంది, బలం ఉంది ఇల్లు, కాంటాక్ట్ కూడా ఉంది. కాకపోతే మనం చిన్నగా కొన్ని కొన్ని మిస్టేక్స్లే ఈ ఇల్లు చుట్టూన్న మిస్టేక్సే ఈ ఇల్లుని ఎఫెక్ట్ చేస్తున్నాయి. తోట తోటల కాయలు బాగానే పండినాయి, చుట్టూ మాత్రం కంచలేదు.
అగో అగో అక్కడ ఉన్నాడు
మీ పేరేం పేరు స్వామి? రాజ్ రాజ్ కుమారా?
రాజ్ కుమార్.
మీరైనా పెద్దోళ్ళ మీరు?
ఈయనే పెద్ద
ఇంటి ఇంట్లో పెట్టాను నేను.
మీరైనా కొంచెం చూడండి, అన్ని సెట్ చేసుకోండి స్వామి. నేను ఏమంటానంటే ఓ లక్షలు కావు,
ఓ మేము అప్పట్లో నమ్మలేదు.
అన్న
ఒకటి గుర్తుంచుకో, ఓ లక్షలు కావు, ఓ కోట్లు కావు వీటికి చేస్తానికి, కానీ పరిస్థితులు భయంకరమైన వస్తుంటాయి.
భయంకరమైన అనుభవిస్తాను సార్. నాకు ఇట్లా ఒక ఆయన మా ఊర్లోనే సారీ అనేది ఆయన ఇటు ఇటు ఇల్లు వేసుకో, ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది, ఇట్లా ఒక పెద్దగా ఇట్లా పడుతుంది, రెండు రూమ్లు వేసుకోమని ఆయన మీద ఆయన
కానీ దీప దీపారాధన ఉంది, కొంచెం తక్కువ పెట్టాను.
బాత్రూమ్ సైడ్
కానీ మనం ఏంటంటే ఒకటి అన్నీ బాగున్నప్పటికీ ఇక్కడ చేసి నేను చిన్నగా అవపడ్డది అర్థమైందా? ఏం లేదు, ఇల్లుది కరెక్ట్ తీసేసి వచ్చినా కూడా మూడు మిస్టేక్లు భయంకరంగా మీద పడుతున్నాయి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆ నుంచి మామూలుగా మీరు అడిపోయే దారికి ఎవడైనా చక్కగా ఉట్టిగా ఏదైనా తిప్పేసుకొని నిమ్మకాయలు వేసుకుని మీ ఇంటికి వస్తుంది. అక్కడ నుంచి ఇప్పుడు తోక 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 తోక, ఎందుకంటే ఆ ఆ సైడ్ నుంచి చాలా ఎఫెక్ట్ వాయువ్యం అంటే ఏ నుంచైనా గాలి వస్తుంది. ఇంకోటి సమస్యను తెంపనీయదు, అలా ఏం మాత్రం కూడా తెంపనీయదు. అలా బందోబస్తుగా రోడ్డు మంచిగా తొక్కుడు బాగా పడతాను, ఎంత తొక్కుడు పడుతుందో అంత దోషాలు ఎఫెక్ట్ అవుతుంది. అదే మంచి ప్లేస్ మనం ఎంత తొక్కుడు పడుతుందో అంత ప్లస్ ప్లస్ వస్తుంది.
మాకు ఎక్కువ ఇటు దారి వస్తుంది, ఇటు ఇటు దారి ఎక్కువ మా ఇంటి నుంచి చాలా దారి అందరు నడుస్తారు సారు, ప్రతి ఒక్కరు పోతారు ఇంటి మీదకి.
ఇటు బాగానే ఉందమ్మా, ఇటు మంచిగానే ఉంది.
ఇప్పుడు ఈశాన్యం అన్న చూస్తున్నారు, ఈశాన్యం నుంచి ఇటు నడుస్తారు, ఇటు నడుస్తారు చాలా. అది కింద నుంచి
వాయువ్య వాయువ్యంకి నడవనియద్దు. మన ఇంటి ఇప్పుడు మనమే పోవద్దురా స్వామి అంటే వేరేటోడు ఇంకా చికాకేనే.
చాలా నడుస్తారు సార్.
అట్లా అట్లా నడవద్దు వాస్తవం.
ఇప్పుడు తడక గట్ట ఆ గోడకి గోడ కంటే ఇప్పుడు వాళ్ళ గోడ ఉంది చూసినావా?
కూడా
ఆ గోడకు మా గోడకు ఒక తడక కట్టేద్దాం అని అనుకుంటాను నేను కూడా.
కడకేసులు కానీ పెట్టలు పెడతా ఉన్నా, పెట్టరా కూడా గ్రీన్ ఉన్నది కట్టేయండి. నేనేమంటున్నానంటే ఇది ఇప్పుడు మన ఇప్పుడు నేను చెప్పేది సులభమైంది వాస్తవంగా అది కట్టుడు, కానీ దాన్ని ఆచరణలో పెట్టుడు కొంత టైం తీసుకున్నా కూడా అది మీ పని మీద ఇప్పటికైనా చేయండి. మరీ మరీ చెప్తున్నా హండ్రెడ్ హండ్రెడ్.
ఇప్పుడు వాళ్ళ స్థలం వదిలేసి మా స్థలం కాడికి తడక నాకు అంటాను.
అవును
మూలకి ఒకసారికి ఈశాన్యం పోయేటట్టు ఆ గోడ కట్టించి పెట్టినావా, ఆ గోడ నుంచే ఇట్లా చేసుకోమంటారు.
అట్లా
గోడ కట్టిన
ఇటు మన వస్తుంటే ఈశాన్యం
పెరుగుతుంది. ఈశాన్యం పెంచుతాడు చేసిన చేసి మీరు నడవడం కూడా అదంతా కొంచెం క్లీన్ చేసినట్టు చేసి అట్లా నడుస్తా అంటే బాట కరెక్ట్ పడుతుంది. కరెక్ట్ సైడ్కి వెళ్ళి నడవండి అమ్మా, ఎందుకంటే ఇటు సైడ్ నడవకూడదు. మరీ మరీ చెప్తున్నా, అది కూడా దోషం చాలా. ఇట్లా గ్రీన్ ఉంది కదా మంచిగా ఇది కట్టండి, ఇవాళ ఇవాళ కట్టుకోండి.
తెచ్చిండు మొన్న నేనే
వీలైనటువంటి ఏ దోషాన్ని నివారింపగలిగే శక్తి మాత్రం నైరుతి దిశలో అక్కడ దీపారాధన చేసుకోవడం వల్ల అనేకమైనటువంటి దిక్కులకు బలాలు ఎక్కువ వస్తాయి. ఈశాన్య భాగానికి ఎదురుగా ఉన్నటువంటి నైరుతి దిశలో దీపారాధన చేసుకోవాలి. మనం ఇవాళ నేనేదో చెప్పింది కాదు, మన పూర్వం నుంచి మీరందరూ ఆచరించిందే. మన పూర్వీకులు ఉన్నప్పుడు పైన వెనక సైడ్ ఎనగారనో ఆకారనో అట్లా అని పెట్టేసి అట్లా ఎల్లమ్మ గుడి అట్లా పెట్టలేదా? లేదా
మా గుడిచున్నప్పుడు ఇటు సైడే ఉన్నది.
అటు సైడే ఉంటుంది అట్లా.
పైన
ఇప్పుడు సమ్మక్క సారక్కలని ఎల్లమ్మలు కానీ వెంకటేశ్వర స్వామి మన దేవుళ్ళు అన్నీ అటే పెడతాం. అట్లాంటిది మీరు అక్కడ ఏం చేస్తున్నారో మీరే అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఇప్పుడు ఈడ ఇప్పుడు బంద్ చేయమంటారా ఈ రూమ్ లో?
దీపారాధన చేసేది అక్కడ ఒక రోజు స్టార్ట్ చేసుకోండి. ఎక్కడి నుంచి నేను చెప్పింది అక్కడ ఉంది కదా,
లాస్ట్లో పెట్టుకున్నాం.
చేయనటువంటి పనులు చేస్తాను. దానివల్ల ఏంటంటే అకాల మరణాలు సంభవిస్తాయి. అట్లా ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను చెప్పేది చిన్న చిన్న విషయాలే అనిపిస్తా ఉంటాయి, కానీ అట్లా అట్లే వాటి వల్ల ప్రయోజనం ఏంటంటే ప్రయోజనం మీకు దానివల్ల ఎట్లా నష్టం జరుగుతుంది, ఎట్లా ప్రతిఫలం ఉంటుందో చెప్తున్నా.
ఎందుకు అనుకున్నాను సార్?
అందుకని ఇవి ఇవాళ మూసేసినాం అనుకో, ఇది అనుకో, నీకు ఒక వా ఐదారు రోజులు ఆరు రోజుల వరకు నీకు ఏ సమస్య అయితే నువ్వు తండ్లాడుతున్నావో ఆ సమస్య జాడపత్త లేకుండా పోతుంది.
నువ్వు చెప్పినట్టు
అట్లా కూడా ఉంటుంది పవర్. ఇంకొకటి నేను ఆ రోజు ఇంటికాడ కూడా చెప్పిన చూసినా, అది ఈ నుంచి వచ్చింది అంత ప్రభావం. రాసిన వేదవాడు ఆయన రాసిన చూసినావా, అదంతా ఈ స్థానం ఏం కాదు. మళ్ళీ చెప్తున్నా, నుంచి టోటల్ కట్టకట్టుకుంటూ వచ్చిన అది ఈ ప్రభావం నుంచే బాగా వచ్చే ఇంట్లో గలాట చేయడం, ఎఫెక్ట్ చేయడం, తర్వాత కొన్ని తెలియనటువంటి మనం అనుకుంటాం ఇప్పటికి ఉన్నటువంటి ఈ కాలాల్లో ఇంకా అట్లాంటివి అయ్యి ఉన్నాయి అంటారు. కానీ ఇప్పుడు కొంతమంది కొంతమంది ఏదో రకంగా ఉంటే ఇక్కడ ఇంత ప్రాబ్లం అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనసులల్లో ఇంత కల్మషకంగా ఇంత లొల్లులు ఇంత చికాకు కావడానికి కారణాలు అని తీసుకుంటే ఏంటిదిరా అంటే ఏదో ఒకటి జరుగుతుంది. అదేదో నేను చూస్తే ఒక రకమైనటువంటి శక్తి అందులోంచి వచ్చింది. వచ్చుడొచ్చుడు మామూలుగా రాలేదు. ఒక ఆ సమస్య ఏమవుతుందంటే మీకు మీకు ఇంట్లో ఇప్పుడు ప్రజెంట్ కూడా ఒక సమస్య పోతుంటే ఒక సమస్య పోతూ కాదు, అది తెగకుంటూ ముందుకు ఇంకో సమస్య స్టార్ట్ అవుతుంది. అయినప్పుడు ఏమవుతుంది తెలుసా, అసలు ఈ మీ వీళ్ళిద్దరికి ఏమనిపిస్తుంది అంటే ఇక ఇది సమస్య ఇట్లనే ఉంటాయేమో ఇక అనే కాడికి వస్తుంది. ఇక తెగయి ఈ తెగయి ముడిపడే ఈ సమస్యలు. ఇంకోటి ఇందులో ఉన్న మనుషులకు కూడా ఒక రకమైన బండబారిన మనుషులు తయారవుతుంటారు రాను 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 రాను.
అసలు వాస్తవంగా ఈయన ఈయన ఉండలేవు ఈడ, ఉండకపోవడమే మేలైంది. ఇది ఉంటే ఆయనకు బ్రెయిన్ ఆయనకు కూడా పని చేయకుండా పోతుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి ఇక్కడికి వచ్చి ప్లానింగ్ చేసి ఒక్కొక్కసారి చేశారు చికాకు కొడితే వెళ్ళిపోతాడు అంటాడు.
ఆయన ఏదో ఒకటి చేద్దామని వస్తాడు.
అదే నేను ఏమంటాను చేయనీయదు. ఇప్పుడు నేను ఏమంటాను, ఇవాళ ఇంత కరాఖండిగా నేను ఎందుకు చెప్పగలుగుతాను బల్ల గుద్ది అంటే పాయింట్స్ మీకు అర్థం చేసుకోవాలి. మీరు అర్థం చేసుకునేంత వరకు దగ్గర నా అయ్యగారని మీరు అర్థం చేసుకున్నంత వరకు కొంతవరకు వందల తొంభై శాతం వచ్చిన ఆయన తొంభై ఐదు దాటాలో ఇప్పుడు తొంభై తొమ్మిది వంద వరకు నన్ను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చేసుకుంటే మీరు బయటపడే అవకాశాలు ఎక్కువ దొరుకుతాయి. ఇది చేయగానే ఓ పెద్ద అద్భుతాలు జరుగుతాయని కాదు, ఖచ్చితంగా మీరు ఏదనుకుంటున్నారో కొన్ని సమస్యలు తప్పనిసరి చాలు దొరుకుతాయి. మీరే నేను ఎంతో చెప్పినా కానీ ఫోన్ చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చారు అయ్యగారు అనే కాడికి వస్తారు. ఎందుకంటే ఇది టోటల్ ఒక మూడు నాలుగు వీటికి భయంకరమైన వాటికి భయంకరమైన దాంట్లో ఉంది. అవి క్లోజ్ చేస్తే మనం ఏమైనా చేసేటి కూడా పారుతాయి. నేను అన్న ఒకటి ఒక రకంగా అది ఉన్నదని చెప్పిన విషయం అది కూడా మనం ఎట్లా చేయాలి అనేది కూడా నేను చెప్తాను. కానీ అది అట్లా చేసి అట్లా కాకుంటే అదొకటి ఆ మూడు ఇప్పుడు అదొకటి పరారు కూడా కట్టు పరారు కూడా అది పరారు కూడా గంట కట్టి ఉత్తరం
రేకులు
రేకుల షెడ్ వేసి
కట్టినప్పుడు వాడు ఇప్పుడు ఆ గోడ
అది ఉత్తరం మూత పడుతుంది మీకు. ఉత్తరం ఎంత ఖాళీగా ఉంటే ఎంత మనకు అసలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ వరకు పరారు గోడలు పెట్టించినప్పుడు చుట్టూ పరారు గోడలు కడుతున్నప్పుడు మీకు లెక్క ఉంటుంది. పై పరారు గోడలు ఏడు ఫీట్ల రెండు ఇంచులు కానీ ఏడు ఫీట్ల ఇంచు కానీ లేదా ఆరున్నర ఫీట్లు కానీ కడితే ఈ అటు వచ్చేసరికి పడమట దిశ అనేది ఆరు ఫీట్లు, ఇటు వచ్చేసి ఐదు నాలుగు, ఇటు వచ్చేసి నాలుగున్నర కట్టాలి. అంటే అన్నిటికన్నా ఉత్తరం తక్కువ ఉండాలి. ఇప్పుడు ఆ మూడు ఇల్లు మీ ఇల్లును ఏం చేసింది ఆ మధ్యలో కొద్ది కొద్దిగా సందు లేకుండా ఇప్పుడు అది కొంచెం బాట లెక్క సందు లేకుంటుంటే ఈ ఇల్లు టోటల్ అది క్లోజ్ చేసేది. ఉత్తరం టోటల్ మిమ్మల్ని ఆ మూడు ఇల్లు ఈ ఇల్లును పటాసు. అంటే తెలవకుండా మంచి చాప కింద నాలుగు రోకుల చాప కిందకి నీళ్ళు లెక్క వచ్చేసి ఇల్లును పటాపంచలు చేస్తుంది, కనిపిస్తుంది. మీరు మీకున్న పనుల్లో మీకున్న విధానాల్లో వీళ్ళు చెప్పేసరికి అవును కరెక్ట్ ఏంది ఏం చేద్దాం అనుకుంటారా, ఇక్కడికి వచ్చాక కొరకరాని కొయ్య అయిపోతుంది. అతనికి ఒక ఉన్న తెలియకలోని కూడా వానికి మెంటల్ టెన్షన్ చేసే కాడికి. ఇప్పుడు దాన్ని అబ్జెక్షన్ చేయకుండా మార్గం ఏంది అయ్యగారు అంటే చెప్తా. అదే అక్కడ నుంచి ఇక్కడ వరకు మనం నాలుగున్నర ఫీట్లతో గోడ కట్టుకోవాలి. నాలుగు ఇంచులు పెడతావా సిమెంట్ పిల్ల పెడతావా నీ జాగా వరకు కరెక్ట్ చేసుకోవాలి. అప్పుడు వాడు తందానాలు ఆడుకోని మనకు సంబంధం ఏం లేదు, వాడి జాగాలో వాడు కట్టుకున్నాడు. కానీ అంతవరకు మనం కట్టుకోపోనంత వరకు ఇబ్బంది.
ఇప్పుడు నేను చెప్పింది మీరు గ్రీన్ది అదన్నా కడితే శాశ్వత పరిష్కారం అనేది గోడ. ఇప్పటికి శాశ్వత పరిష్కారమైనా ఇప్పుడు ఈ గ్రీన్ కట్టుకున్నా అంతే ఫలితం. బాగా చెప్తున్నా మళ్ళీ విను, నువ్వు తడక కట్టుకున్నా అంతే ఫలితం. కానీ తడక కడితే ఏమైందంటే అందులో నుంచి మనకు అవుపడ్డట్టు అయినా ఫలితం ఉంటుంది, మంచి ఫలితం ఉంటుంది. నువ్వు గ్రీన్ కట్టినా మంచి ఫలితం ఉంటుంది. కానీ పకడ్బందీ గోడ కడితే ఇంకా సూపర్, ఇంకా సూపర్ ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
అందుకనే అంటారు కదా, ఒకళ్ళు మాట్లాడితే ఆడవాళ్ళు మాట్లాడితే గోడలా ఉంటుంది, మగవాళ్ళు తడకలా ఉంటుంది. తడక అంటే ఏంది? ఊసిపోతుంది. కానీ ఇప్పుడు మనం చెప్పేటువంటి వర్డ్స్లలో ఎక్కడెక్కడ ప్రధానంగా మూసేస్తే ఇమ్మీడియట్లీ ఇక్కడ ఫలితాలు అద్భుతంగా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఈ ఇల్లు ఉత్తరకాంటకు ఉంది, దీంట్లో చాలా రకాల కష్టాలు అనుభవించి కట్టినటువంటి మామూలు ఏం కాలే. ఆ రోజుల్లో ఇల్లు కట్టడం అంటే రెండు వేల మూడులో కదా, మూడు కన్నా ముందు అదే టైంలో అంటే కడుతున్నప్పుడు ఒకప్పుడు ఇల్లు కట్టడం అనేది ఒక అద్భుతమైన కళ. మనం అనుకుంటాం ఏదో అనుకుంటాం, కానీ ఇల్లు కట్టేటువంటిది కూడా యోగం కొంతమందికే ఉంటుంది. గుడిసె కొంతమంది ఎన్ని చేసినా అంత బయట పెద్ద పెద్ద పనులు చేస్తారు, వచ్చారు ఇల్లు కట్టలేకపోతారు.
ఐదు సంవత్సరాలు పడ్డది.
అదేనమ్మా మరి అంత కష్టం వచ్చింది, అందులో ఇబ్బంది అంటే కాంటాక్ట్ ఉంటేనే కట్టగలను. కానీ దీని వెనక వాళ్ళు ఎన్నో ఎదుర్కొని అది జరిగింది.
అయితే వీళ్ళందరూ ఇప్పుడు నాకు నలుగురు పిల్లలు, నలుగురు బళ్ళలకు పోతాను. ఈయన పది అయిపోలేదు, ఈ పిల్లగాడు ఆ పది అయిపోని జ్ఞానంలో అన్నాడు కదా, నేను పది అయిపోతే నువ్వు నాకు నాన్న అన్నాడు. అంటే నేను ఇక ఇప్పుడే ఉన్నది బలం బలం లేదంటాడు అయ్యగారు అని వన్ సైడ్ వేసిండ్రు. రేకులకనే పోసినవి, రేకులకనే పోతే అప్పుడు ఎమ్మెల్యే ఆ కోట బిల్లులు ఇస్తాను పద్నాలుగు వేలు. అయితే మాకు పోసిన అయ్యగా మాకు పో
అదేనమ్మా ఆ ఇంటి పర్పస్ అక్కడ అది ఏం లేదు, ఆ ఇల్లు కూడా మనకు కనెక్ట్ అవుతుంది. చూడండి అక్కడ ఏం అడ్డు లేదు, ఏం లేదు మనకు. ఆ కనెక్ట్ కా కావడం వల్ల ఏమవుతుందంటే ఫలితం
ఇక
నే ఇక్కడ నేపథ్యం, అది నేపథ్యం అది
మామూలు ఉన్న పరిస్థితులన్నీ ఇట్లా ఇప్పుడు ఒకరింటి నుంచి ఒకరు అట్లా చిన్న జరిగినాయి.
నేపథ్యం ఉన్నది ఉన్నది. నేను అయితే ఇక్కడ ఇంకొకటి రాజు నేను ఏమంటాను, అట్లా అట్లా జరిగినప్పుడు ఏం జరిగినాయి అంటే ఓర్చుకున్నారు, నడిచింది, అయిపోయింది. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయినాక వీళ్ళకి సంబంధించినటువంటి మార్గాలలో కూడా తొక్కుళ్ళు పడతాయి అని అర్థం.
జరిగిన ఏదో ఇబ్బందులు అవన్నీ.
అప్పుడు ఇబ్బందులు జరుగుతుంటే కూడా ఇలాంటివి పట్టించుకోక తొక్కుకొని నడిచింది.
ఇప్పుడు ఇంకోటి, నువ్వు సరే దేవుడు ఇదో అన్నావు, నువ్వు రాజన్న పర్పస్ ఉంది నీకు, రాజన్న పర్పస్ అది కావాలా ఇది కావాలా మీది కొత్త అని అంటాడు. ఇవన్నీ ఉన్నా చేసినా మళ్ళీ దారణ గీర్ణ చేసుకొని అనుకో, చేసుకొని ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ దేవుడి పర్పస్ వచ్చి నాకు నువ్వేం బాగు చేసినావు నువ్వు అని ఎట్లా దా దేవుని తిడతానుక ఒకవేళ
దేవునికి మూడు నెలల పిల్లగాడు, మూడు నెలల పిల్లగాని కాంచెలి ఇదే దీపారాధన.
అదే తల్లి ఇప్పుడు వస్తాను
కానీ చాలా మంది నన్ను చేసుకోమన్నారు అయ్యగారు.
ఇప్పుడు ఇప్పుడు వస్తాను తల్లి, అది వచ్చింది. కానీ నేనేమంటానంటే ఒకటి గుర్తుంచుకో, ఇప్పుడు వాడు అన్నం పెడతాడు అన్నాడు అనగానే మన ప్లేటో పేపరో ఆకులో కడుపు తెచ్చుకొని రావాలి. అన్నం తెచ్చుకున్నాక ప్లేటు కూడా ఇవ్వడం అనేది కూడా ఒకవేళ ఆ ప్లేట్ అనేదో మీరు ఇది నీట్గా చేసుకుంటే దేవుడు నీకు ప్రసాదం ఇస్తాడు. అంటే ప్రసాదము, ప్లేటు, మంచినీళ్ళు ఇన్ని దేవుడే అనుగ్రహించినప్పటికీ కనీసం కొంతనైనా ఆలోచన ఉండాలి కదా అంటాడు. ఇప్పుడు నువ్వు ఇవన్నీ చేసుకొని నేను ఉంటే ఇంకా రకరకాలమైన దేవుడు.
ఏర్పాట్లు పెట్టి రాజు ఇల్లు కూడా అవసరం.
నువ్వు ఏ పర్పస్లోనైనా నీకు ఎన్నడైనా ఖచ్చితంగా ఇవి చేసుకోకపోతే మీరు ముందు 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 బాగుంటుందా మీకు?
ఇదే దారి.
ఆహా, ఆ ప్లేస్కు
ఆ ప్లేస్కి
ఆ ప్లేస్కి కూడా ఇదే దారి.
అయితే ఇప్పుడు ఇది రెండు రూముల ఇల్లు.